శ్రీ కోనమనేని సామశివరావు గారు లే లే థాంక్యూ సర్ ఈ రోజు సామాజిక అంశాలతో కూడినటువంటి కులగణన సంబంధించి తీర్మానాన్ని తెలంగాణ ప్రభుత్వం మన అసెంబ్లీలో ప్రవేశపెట్టడం చాలా సంతోషదాయకం ఈ గతంలో కూడా బిఆ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సమగ్ర కుటుంబ సర్వే పేరుతో అప్పుడు కులం అనే పేరు పెట్టలేదు సమగ్ర కుటుంబ సర్వే పేరుతో రోజులోనే మొత్తం రాష్ట్రంలో సర్వే చేశారు తర్వాత దాని ఫలితాలు ఏమిటి దానిలో వచ్చిన వివరాలు ఏమిటి అటువంటి సరిగా మరలా అది అందలే ఆరో అప్పుడైతే ప్రచారం బాగానే జరిగింది దాని ఆ సర్వే నేపథ్యంలో ఏమైనా దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ ఆర్థిక సామాజిక స్థితిగతుల పైన ఏమైనా బేస్ దాని ఆధారంగా ఏమన్నా అభివృద్ధి పనులు కానీ ఇతర అంశాలు చేశారా తెలవలేదు అందువలన ఇప్పుడు ఇక ఆ సర్వే సర్వేని మరల ఇప్పుడు ప్రస్తావన చేసుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం చాలా ఏళ్ళైంది అది ఇప్పుడు మా రోజులు కూడా మారుతున్నాయి సమయం కాలం కూడా మారింది సంవత్సరాలు మారిపోతున్నాయి మరలా నూతనంగా ఈ ప్రయోగం మంచిదే అయితే దీనిలో అసలు ఏ పద్ధతుల్లో చేస్తారు ఇది దానికి సంబంధించినటువంటి ఏ అంశాలు దానిలో ఉన్నాయి ఆ ఎజెండాలు అవి కూడా అందరికి తెలిస్తే బాగుంటుంది సరే జనరల్గానే మూడు నాలుగు అంశాలుగానే మీరు ప్రస్తావన చేశారు వాళ్ళ సామాజికంగా ఆర్థికంగా అలాగే ఇతర అన్ని రంగాలుగా అన్ని సామాజిక పరమైనటువంటి అంశాలను జోడించి అవన్నీ కూడా కర సమగ్రంగా ఆ సమగ్ర కుటుంబం సమగ్ర కుటుంబ సర్వే జరపాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే అన్ని పార్టీల వాళ్ళని అఖిలపక్షం పేరుతో పిలిస్తే బాగుంటుంది దానికి తోడు ఈ మధ్యకాలంలో బీసీ సంఘాల పేరుతో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉన్నారు ఇవాళ ఆపిన ఆగతిక ఎందువల్లంటే ఆనాడు రాజ్యాంగంలో కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రం అప్పుడు ఉన్నటువంటి మన యాభై పంతొమ్మిది వందల యాభై జనవరి ట్వంటీ సిక్స్త్లో అమల్లోకి వచ్చిన రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి ఆ రిజర్వేషన్లు పొందుపరచబడ్డాయి ఆ తర్వాత మన మండల్ మండల్గా ప్రతిపాదన పేరుతో విపి సింగ్ గారు ప్రవేశపెట్టారు అది అన్ని రాష్ట్రాల్లో అమలు చేయలేదు ఈ బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు అవి అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు కూడా రిజర్వేషన్లు లేవు కొన్ని రాష్ట్రాలు మన దగ్గర రామారావు గారు అమలు చేశారు ఎన్టీ రామారావు గారు అలాగే కొన్ని రాష్ట్రాల్లో చేశారు దేశవ్యాప్తంగా అయితే అన్ని రాష్ట్రాల్లో ఈ బీసీ పరమైనటువంటి రిజర్వేషన్ లేవు అధ్యక్ష అందువలన దా అప్పటి నుంచి కూడా మరింత మరింత బీసీల్లో వాళ్ళ సామాజిక అస్తిత్వం గురించి వాళ్ళ చదువుల గురించి వాళ్ళకి రావాల్సిన హక్కుల గురించి అదేవిధంగా వాళ్ళ ఇతర ఇళ్ళు లేకపోతే భూములు లేకపోతే ఉద్యోగాలు వేతనాలు అన్నిటిలో కూడా ఇవన్నీ చోటకి సమకూరి ఇవాళ లోపల ఒక అగ్నిగొండం లాగా అందరికీ మేము ఎంతమంది మాకు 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 అవకాశాలు ఇంతేనా ఈవెన్ అసెంబ్లీ దగ్గర నుంచి పార్లమెంట్ దగ్గర నుంచి ఇటువంటివి వస్తూ ఉన్నాయి మేము జనం మేము ఓట్లు మాయి మీరు గుప్పటి మంది అలా గెలుస్తారు ఇటువంటిది అంటే చైతన్యం రోజు రోజుకి పెరుగుతూ ఉంది చైతన్యమే కాదు చైతన్యమే కాదు వాస్తవం కూడా అంతే సరే ఎంతమంది ఎవరు వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని బట్టి ఇప్పుడున్నటువంటి ఈ పార్లమెంటరీ సిస్టంలో ఈ పోటీల్లో ప్రజల అభిమానం సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉండవచ్చు కులాలు ఏమైనా కానీ కానీ ఓవరాల్గా దేర్ మస్ట్ బి సిస్టమ్ సిస్టమ్ ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళ భావాలను కూడా మనం పరిగణలో తీసుకోవాలి ఆ ఆ క్రమంలోనే మే మొత్తం వాళ్ళ సంపద సృష్టిస్తుంది కూడా అందరూ ఎస్సీలు ఉన్నారు ఎస్టీలు ఉన్నారు బీసీలు ప్రధాన సంఖ్య కాబట్టి ఎక్కడ తీసుకో వాళ్ళే ఉన్నారు ఇళ్లలో నౌకర్లుగా తీసుకున్నా ఉన్నారు లేకపోతే ఆటోలు నడుపుతున్న వాళ్ళు వాళ్ళే ఉన్నారు అలాగే ఇంకా భూముల్లో వ్యవసాయ కూలీలుగా పనిచేసే వాళ్ళు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలో ఉన్నారు కార్లు షెడ్లో ఉన్నారు ఇంకెక్కడైనా తీసుకోండి బీసీలు కష్టజీవులు వీళ్ళే ఉన్నారు అందుకే సహజంగానే వాళ్ళలో ఉన్నటువంటి ఆవేదన ఆవేశం వాళ్ళలో ఉన్నటువంటి అసహనాన్ని గుర్తించడం అనేది చాలా అభినందనీయం అయితే దీన్ని దీనికి ఎలా స్వరూపం తీసుకొస్తారు కేవలం ఒక తీర్మానం ఒక రిజల్యూషన్ పాస్ చేసి ఇంతటితో అయితే కుదరదు అది ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్లుగా చట్ట రూపం కూడా తీసుకుంటే కొన్ని మనం సొంతంగా కూడా చేయవచ్చు నాకు తెలుసుకొని రాష్ట్రాలు ఇంతకుముందు దేశవ్యాప్తంగా పాలసీ లేకపోయినా కొన్ని చేశాం ఎన్టీ రామారావు గారు దానికి ఆదర్శులు మన తెలుగు రాష్ట్రంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో విపి సింగ్ గారు విపి సింగ్ గారు ప్రధానమంత్రి ఉండి ఆయన ఆదర్శుడు అదే పద్ధతిలో ఇప్పుడు ఇక్కడ కూడా బీసీకి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఇవన్నీ అయిన తర్వాత మీరు ఏ ఏ అంశాల్లో ఇప్పటికీ కొన్ని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉన్నాయి ఇంకా ఇప్పుడు పరిశ్రమల్లో రిజర్వేషన్ కావాలంటున్నారు ఎందుకంటే రాను రాను కార్పొరేట్ సెక్టార్లు పెరిగిపోతూ ఉన్నాయి ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగం లేదు ఇప్పుడు ప్రభుత్వ రంగం తగ్గిపోతూ ఉంది ఈ విధంగా ఇవన్నీ ఒక అనుభవం కలిగినటువంటి సామాజిక ఎక ఎకనమికల్గా అనుభవం కలిగిన వాళ్ళని అలాగే బీసీ సంఘాల పేరుతో పోరాటం చేస్తున్న వాళ్ళని అన్ని పార్టీల వాళ్ళని కలిపి కూర్చుని రిజర్వేషన్లు ఎక్కడ పెట్టాలి ఎట్లా పెట్టాలి ఎవరికి పెట్టాలి దానిలో క్రీమీ లేయర్ ఉండొచ్చా క్రీమీ లేయర్ కూడా ఒక సమస్య ఉంది అది ఉండొచ్చా ఉండకూడదా అదేవిధంగా మహిళలకు సంబంధించి వితిన్ ద మహిళల కోట ఉంటుంది మహిళల కోటలో మరలా వితిన్ ద కోట రిజర్వేషన్స్ ఉండాలా వద్దా ఇవి చాలా సమస్యలు ఉన్నాయి ఇందులో మహిళలకి రిజర్వేషన్ కావాలని చెప్పి గత అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలు పోరాటం చేశారు మరలా దాన్ని అవ అమలు కాకుండా చేయడానికి కూడా కారణం ఏంటంటే ఆ మహిళల్లో మళ్ళీ బీసీలకి రిజర్వేషన్ ఉందా లేదా ఆ అంశంపైనే అక్కడ గొడవలు జరిగేది అమల్లో కావట్లేదు అందువల్ల అధ్యక్ష ఈ అన్నింటినీ గమనంలో తీసుకుని సమగ్రంగా చేయాలంటే మే సిపిఐ పార్టీగా సంపూర్ణంగా ఈ తీర్మానాన్ని పెద్ద మేము బలపరుస్తున్నాం ఈ తీర్మానం బిల్లు రూపంలో తీసుకురావడానికి మాత్రం అందరిని కలుపుకుని అఖిలపక్షాల పేరుతో ఏర్పాటు చేయాలి ఆఖరిగా ఒక మనం ఏంటంటే ఇప్పుడు మైనార్టీస్ ఉన్నారు క్రిస్టియన్ మైనార్టీస్లో ముస్ ముస్లిం మైనార్టీస్ ఉన్నారు క్రిస్టియన్ మైనార్టీస్ ఉన్నారు వీళ్ళకి సంబంధించి కూడా ఒక అసంతృప్తి ఉంది కేవలం మతం పేరే ఉంది కాబట్టి వీళ్ళని ఫార్వర్డ్ కిందో లేకపోతే ఆన్ కేటగిరీలో ఉంచడం అనేది కూడా న్యాయం కాదు ఎందువల్ల అంటే క్రిస్టియన్స్లో మాదిగలు ఒక విశ్వాసంతో మతం తీసుకున్నారు కానీ సామాజిక స్థితిగతులే మార్పు లేదు అక్కడ వచ్చేసరికి ఏదో బ్రిటన్లోనో అమెరికాలోనూ ఉత్తర దేశాల్లో అక్కడ క్రిస్టియన్స్ వాళ్ళు సామాజికంగా ముందున్నారు కాబట్టి ఆ ప్రాతిపదిక భారతదేశంలో పెట్టి క్రిస్టియన్స్కి మాలమాదిగలు వాళ్ళ దళితులకి ఇచ్చేటువంటి రిజర్వేషన్స్ లేకుండా అవి జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష అదే పత్రలో మైనార్టీ మన క్రిస్టియన్స్ ముస్లిమ్స్కి ముస్లిమ్స్ది కూడా ఎందుకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా అమలు కాకుండా ఎందుకు ఆగింది మతం పరంగా తీసారు అనే దాంతో ఆగటం జరిగింది అందుకని మతంతో సంబంధం లేకుండా అది క్రిస్టియన్స్ అయినా మైన ముస్లిమ్స్ అయినా ఇంకా అదర్ మైనార్టీస్లో అయినా పేదపడ్డ పే వెనకబడ్డ ప్రతి పేదవాడిని కూడా ఈ రంగంలోకి బీసీల కింద పరిగణలో తీసుకోవాలి ఆఖరిగా ఓసీలకు సంబంధించి ఓసీ కులాల్లో కూడా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు ఆ దాన్ని కూడా ఎకనమికల్ క్రైటీరియాని కూడా బేస్ తీసుకుని కాకపోతే ఇతర రిజర్వేషన్లు రాపోయినా సరే వాడికి సంబంధించినటువంటి చదువులు ఇతర అంశాల్లో ఆ ఓసీల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకోవాలి ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి అధ్యక్ష ఇవాడు సింపుల్గా ఒక తీర్మానం అయితే ఇక్కడ ప్రవేశపెట్టారు దీన్ని మరింత పరిపుష్టి చేయాలంటే దీన్ని మరింత సంపన్నవంతం చేయాలంటే దీనికి మరింత స్వరూపం రావాలంటే అనేక మంది మేధావులు ఉన్నారు అందరు సలహాలు తీసుకోండి ఎటువంటి భేషజాలి పోకుండా అన్ని పార్టీలను కలిపి కూర్చోబెట్టు ఒక రోజుతో చేయాలనే అవసరం లేదు టైం తీసుకోండి అది నెల రెండు నెలల మూడు నెలల టైం తీసుకోండి వచ్చిన తర్వాత సమగ్రంగా ఉండాలి వచ్చిన తర్వాత ఇక్కడ బిల్లు పాస్ అయితే మన తెలంగాణ భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండాలి ఇది సిపిఐగా నా అభిప్రాయం తెలియజేస్తూ మీకు నమస్కారం అధ్యక్ష